అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, మంచి పేరు సంపాదించడానికి ఎన్నో సంవత్సరాలు మనిషి కష్టపడాలి. అదే చెడ్డ పేరు రావాలంటే ఒక చెడ్డ పని చేస్తే చాలు, సమాజంలో ఎంతో మంచిగా మనల్ని పొగిడేవాళ్ళు కూడా వెంటనే మనల్ని చెడుగా మాట్లాడతారు. ఆ చెడ్డ పని తెలిసి చేశారా, తెలియక చేశారా, అనుకోకుండా చేశారా, కావాలని చేశారా, ఇవన్నీ తర్వాత. కానీ ఎంతో కష్టపడితే వచ్చిన గౌరవం కొన్ని క్షణాల్లో అంతమైపోవడానికి మనిషి ఒక చెడ్డ పని చేస్తే చాలు. సోదరులారా, సోదరీమణులారా, హసీనా బంగ్లాదేశ్ యొక్క ప్రధానిగా ఈవిడ ఇంచుమించు 20 సంవత్సరాలు ఆ యొక్క బంగ్లాదేశ్కి ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే అత్యధికంగా అక్కడ ఉన్నటువంటి పెద్ద వాస్తవం ఏమిటి అంటే, ఈవిడి ముస్లిం అయ్యుండి కూడా నీతి నిజాయితీగా బ్రతకాలి అని చెప్పి ప్రజలకి ఒక ఆదర్శంగా ఉండడం మానేసి ఒకరిని ఒకలాగా మరొకరిని మరొకలాగా చూడటం మొదలెట్టింది. అందుకోసమే అక్కడ రిజర్వేషన్ల పేరు మీద పెద్ద పెద్ద గొడవలు అవ్వడానికి కారణమైంది అని చెప్పేసి ఎక్కువగా పెద్ద పెద్ద వార్తాపత్రికల్లో ఈవిడ గురించి ఈ విషయాలు చర్చించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మనిషికి ఉన్నటువంటి అహంకారం, నేను చెప్పిందే నడాలి, నేను అనుకున్నట్టు నడాలి, నేను కోరుకున్నదే జరగాలి, మనల్ని వ్యతిరేకంగా ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండకూడదు, మనం ఎలాగంటే అలా జరగాలి అని చెప్పేటువంటి విధానం ఎప్పటికైనా ప్రమాదమే. అది ఎక్కడోళ్ళైనా సరే. ఈ ప్రధాని హసీనా కంటే ముందు శ్రీలంక ప్రధాని పారిపోయాడు, 2022లో అనుకుంటా జరిగింది. వీళ్ళు ఎప్పుడైతే ఇలాంటి పనులు చేస్తారో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, ఇందులో డౌట్ లేదు. అది ఎక్కడ ప్రధాని అయినా ఎలాంటి ప్రదేశంలో ఉన్నా సరే. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం అహంకారానికి దూరంగా ఉండి అందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ ఉండి న్యాయంగా బ్రతకాలి అనేటువంటి దానికి ఒక ఆదర్శంగా మనం మార్గం చూపితేనే మన జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి, మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. అలా కాకుండా డిక్టేటర్గా మనం చెప్పినట్టే నడాలి, మనం ఒక్కళ్ళు చెప్పిందే నడాలి అన్నది ఇది ఎప్పటికన్నా ప్రమాదం. ఇప్పుడు హసీనా ఎవరైతే బంగ్లాదేశ్ ప్రధాని ఉందో మొత్తం దేశం వదిలి పారిపోవాల్సిన కర్మ ఎందుకు వచ్చింది చెప్పండి. అందుకోసం ఏంటంటే ఇలాంటి అహంకారం ప్రవర్తనలు చేయకూడదు.
అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు మీకు కూడా ఇలాంటి అహంకారం పనులు చేయకుండా రక్షించుగాక. ఇప్పుడేమో మన ఇండియా వచ్చేసింది, ప్రధాని నరేంద్ర మోడీ గారితో కలిసింది, ఇక్కడ ఉంది. తర్వాత బ్రిటన్ దేశానికి వెళ్తానికి అనుమతులు అడిగింది, వాళ్ళేమో వద్దని చెప్పి అనేశారు, నువ్వు రాకమ్మా మా దేశానికి అని చెప్పి. సొంత దేశాన్ని వదిలి వేరు వేరు దేశాల్లో బతకాల్సిన కర్మ ఏంటి అంటున్నాను నేను. తప్పులు చేస్తే పరలోకంలో అనుభవించడం అది 100కి 100% ఎలాగైతే వాస్తవమో, కొందరికి అల్లాతాలా ఈ ప్రపంచంలోనే కళ్ళ ముందు కనబడేలా కూడా చేస్తాడు. ఎందుకంటే ఒక గుణపాఠం నేర్చుకోండి మీరు వీళ్ళని చూసి అని చెప్పి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ తెలుసు, 18 సంవత్సరాలు మసీద్ యొక్క ఇమామ్గా పనిచేశాను. ఇప్పుడు ఇమామత్ విడిచిపెట్టి ధార్మిక ప్రసంగాల కోసం ప్రయాణాలు అధికంగా చేస్తున్నాను. అయితే నేను వ్యాపారం పర్ఫ్యూమ్స్, అత్తర్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. మీలో ఎవరికైనా ఈ పర్ఫ్యూమ్స్ కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.